అందరికీ నమస్కారం. జీమూతవర్ణ నీ మోముతో సరిరాక కమలారియతి కళంకమునబడియే. సొగసైన నీ నేత్రయుగముతో సరిరాక నళిన బృందము నీళ్ల నడుమ జేరే. కరిరాజవరద నీ గళముతో సరిరాక పెద్ద శంఖము బొబ్బ పెట్ట తొడగే. శ్రీపతి నీ దివ్య రూపుతో సరిరాక పుష్పబాణుడు నీకు పుత్రుడయ్యే. ఇందిరాదేవి నిన్ను మోహించి విడక నీకు బట్ట మహిషి అయ్యే నిశ్చయముగా. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అంటే ఓ నరసింహస్వామి, ఓ జీమూతవర్ణ, ఓ కరిరాజవరద, ఓ శ్రీపతి, నీ ముఖంతో సమానం కాలేక చంద్రుడు పెద్ద నల్లని మచ్చను పొందాడు. అలాగే అందమైన నీ నేత్రాలతో, నీ కళ్ళతో పోల్చుకోలేక పద్మాలు కూడా నీటి మధ్యలోకి ప్రవేశించాయి. అదేవిధంగా నీ మధురమైన కంఠంతో సరికాలేక, దాంతో పోల్చుకోలేక పెద్ద శంఖము మహాధ్వనిని చేయడానికి పూనుకుంది. అలాగే నీ ఎంతో సుందరమైన అందమైన స్వరూపముతో సరికాలేక, నీ స్వరూపంతో పోల్చుకోలేక మన్మధుడు నీకు కుమారుడు అయ్యాడు. అదేవిధంగా లక్ష్మీదేవి నిన్ను ప్రేమించి నిన్ను విడవలేక శాశ్వతంగా నీకు పట్టపుదేవిగా మారింది. ఇది ఈ పద్యం యొక్క భావం.